హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇక ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడే మా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపేశానండి. ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చాను. ఇప్పుడైతే పూజ అయితే చేసుకోవాలి. ఇంటికైతే గెస్ట్లు వస్తున్నారు ఈరోజు. సో ఎవరు అన్నది ఏంటనేది కూడా వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది. ఇక అయితే పూజ అయితే స్టార్ట్ చేయాలి. నిన్న పూజ చేసుకున్నాను కదా ఫ్రైడే. సో ఈరోజు సాటర్డే పౌర్ణమి వచ్చింది కదా. సో అమ్మవారికి కొంచెం ప్రత్యేకంగా పూజ అయితే చేసుకోవాలి. కొంచెం టైం అయితే ఎక్కువే పడుతుంది. సో పూజ అంతా అయిన తర్వాత గెస్ట్లు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి మంచి మంచి రెసిపీస్ చేయాలి. సో మంచి మంచి రెసిపీస్ అంటే ఏమీ లేదండి, కొంచెం వంట చేయాలి, అలాగే కొంచెం స్వీట్ అయితే ప్రిపేర్ చేయాలి. సో కొంచెం ఈ రోజు అయితే కొంచెం వర్క్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇంకా వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లోపల అయితే వస్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇప్పుడైతే నేనైతే పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా నేను చేసిన పూజ ఇదంతా. ఇవన్నీ దేవుడి సామాను ఇవన్నీ క్లీన్ చేయాలి ఇప్పుడు ప్రస్తుతానికి. సో చూస్తున్నారు కదా, ఇదంతా క్లీన్ చేసి దేవుడి సామాను అయితే కడగాలి. ఇదిగోండి, పూజ దగ్గర అయితే శుభ్రంగా నీట్గా పాతవి నిర్మాల్యాలను తీసేసి ఇలా పూజ దగ్గర అయితే సర్దేసుకున్నాను. ఇవాళ పువ్వులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. సో ఉన్న మట్టికి ఇలా నిండుగా పూలు అయితే పెట్టుకున్నాను. ఇంకా మల్లెపూలు ఉన్నాయండి, కృష్ణయ్యకి మాల కట్టేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో టైం బట్టి చూడాలి. ఇంకా ఒక పక్క వంటలు అయితే వంట అయితే మళ్ళీ చేయాలి కదండి. సో ఇంకా టైం చూసి బట్టి మాల అయితే వేస్తాను, లేకపోతే అష్టోత్తరాలు చదివినప్పుడు అష్టోత్తరాలకి ఒక నామానికి ఒక పువ్వులాగే వేసేసుకుంటానండి. ఇంకా పోతే ఇక్కడ దేవుడి సామానం చూసారా, నిన్న పూజ చేసినవి పాతవి ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కడుక్కోవాలి ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఇదిగో ఇదిగోండి ఇక్కడైతే పూజా సామాన్లు కూడా కడిగేసుకున్నాను. సో ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. సో చూస్తున్నారు కదా, పూజ పూజ అయిన తర్వాత మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫైనల్లీ నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, ఈరోజు సాటర్డే, అలాగే పౌర్ణమి కూడా వచ్చింది అని చెప్పేసి ఇంకా దీపం మానకూడదు అని చెప్పేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మల్లెపూలు చూపించాను కదా, అవైతే కృష్ణుడి దగ్గర వేసేసానండి. ఇదిగోండి. సో ఇదండి ఇవాళ నా పూజ. ఇప్పుడైతే నేనైతే టిఫిన్ చేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
పౌర్ణమి కదా ఇవాళ, అందుకే ధూపం కూడా వేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే పాలు అయితే కాసేసుకుంటున్నానండి. ఇంకా నేను టిఫిన్ చేసిన తర్వాత పాలు కాస్తున్నాను. పాలు ఒక కాసేసి పక్కన పెట్టేసుకుంటే మనం ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు పనికొస్తాయి కదా. సో అయితే ముందైతే పాలు అయితే కాసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడైతే గుత్తి దొండకాయ కింద వండుదామని చెప్పేసి దొండకాయలు అయితే ఫస్ట్ నూనెలో అయితే మగ్గబెట్టేసుకుంటున్నాను. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి దొండకాయలు ఇలాగా, అప్పుడు కూర టేస్ట్గా ఉంటుందండి. మీలో ఎవరికైనా తెలియకపోతే ఇలా చేయండి, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది గుత్తి దొండకాయ కూర. అలాగే మనం పసుపు ఉప్పు వేసి కుక్కర్లో ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెడతాం కదా. సో దాని అలా అంటే ఏంటంటే అది చప్పదనం వస్తుందండి దొండకాయ కూర. ఇలా అయితే టేస్ట్గా ఉంటుంది. దొండకాయ అయితే చప్పగా ఉండదు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ముద్దపప్పు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోతుంది. తెలుసు కదండి, పప్పు ఉడకడానికి నేనైతే ఆయిల్ అయితే వేసాను. చక్కగా తొందరగా అయితే కుక్కిపోతుంది ఉడికిపోతుంది. ఇక్కడేమో కూరలోకి గ్రేవీ కోసం జీడిపప్పులు అలాగే పల్లీలు వేగించుకున్నానండి. వీటిని ఇప్పుడు జీడిపప్పుని పల్లీల్ని పొట్టు తీసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు దొండకాయలు కూడా అయితే వేగిపోతున్నాయి. డీప్ ఫ్రైలో చేసేసాం కాబట్టి తొందరగానే మగ్గిపోతున్నాయండి. ఇక్కడ పప్పు కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ దొండకాయ కూరకి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చూసేద్దాం రండి. ఇక్కడైతే పాన్ కూడా పెట్టేసుకున్నాను కూర వేయడానికి. ఇదిగోండి, ఇందులో ఉల్లిపాయ ముద్ద, టమాటా రెండు టమాటాలు, ఈ ఉల్లిపాయలు కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. పసుపు, కారం, సాల్టు, అలాగే పల్లీలు, జీడిపప్పు పే పౌడర్ అండి. ఇది వచ్చేసి ఒక టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది వచ్చి గరం మసాలా పౌడరు. సో ఇవన్నీ ఒకసారి మనం మిక్సీ చేసేసుకోవాలండి, కలిపేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా అర్జెంటుగా చుట్టాలు వస్తే ఇలాగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూర. ఇంకా ఎక్కడ నేర్చుకున్నావు అని కూడా అయితే అడుగుతారు. తిన్న తర్వాత మిమ్మల్ని పొగుడుతారు కూడా, ఈ కూర ఇలాగా అనుకోకుండా వస్తారు కదండి. అప్పుడు రెగ్యులర్గా చేసే కూరలు వాళ్ళకి నచ్చవు కదా. సో ఇలా వెరైటీగా చేసి పెట్టాలి కదండి గెస్ట్లు వస్తే. సో అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది కూర. దొండకాయ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారండి. మా పిల్లలు అసలు దొండకాయ కూర తినేవారు కాదు. ఇంకా మొత్తం కూరగాయలు అన్ని కూరగాయలు తినాలి కాబట్టి ఇలా అయితే ఒకసారి చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ఇది రైస్లోకే కదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చపాతీ, పూరి, రోటీ, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుందండి కూర. సో చూసారు కదా, మసాలా అంతా ఇలా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాను ఈ మసాలాని. ఇప్పుడు అయితే దొండకాయలు కూడా వేగిపోయిన తర్వాత అవి ఇవి కప్పి మళ్ళీ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి దొండకాయలు అయితే వేగిపోయినాయి కదా, తీసేసుకున్నాను. ఇప్పుడు కూరకు సరిపడగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకుని మసాలా ముద్దన అంతటిని దొండకాయల్ని కలిపి మళ్ళీ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, వేసేసుకున్నాం కదా, ఇది ఒకసారి బాగా కలిపెట్టేసుకోవాలండి. మనం ఇంకా వాటర్ అయితే వేయలేదు, మసాలా కూడా వేగాలి కదా, పచ్చివాసన పోయేంత వరకు వేగించేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గబెట్టేసుకోవాలండి. ఇలా ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలండి. యాక్చువల్గా అయితే వాటర్తో పనే ఉండదు, కాకపోతే అంటే దొండకాయ కదా, కొద్దిగా వాటర్ వేస్తే ఒక బాగా కుక్ అవుతాయని చెప్పేసి వాటర్ ఇవ్వాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, మసాలా అయితే వేగిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకున్నాం, కూర ఉడక ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని వాటర్ అంతా దగ్గరగా అయిపోవాలి. అప్పుడు ఆయిల్ అనేది సెపరేట్ అయిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఇంకైతే దీన్ని మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ కూర అయితే దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఫ్రెండ్స్ కూర అయితే చూడండి ఎలా రెడీ అయ్యిందో. చూసారు కదా, ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది, వాటర్ అనేది దగ్గరగా అయిపోయింది. ఇంక ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి దొండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే గుత్తి దొండకాయ కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇంక ఇక్కడైతే రాత్రికి చపాతీ చేద్దాంలే అని చెప్పేసి టమాటా జి కాజు కర్రీ చేద్దామని చెప్పేసి ముందుగానే వండేసుకుంటూ ఉంచుకుంటున్నానండి. మళ్ళీ చుట్టాలు వచ్చిన తర్వాత మనకు పని అయితే అవ్వదు కదా, ఇంకా ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఇంకా టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను చపాతీల్లోకి. ఇంకా ఈవినింగ్ సాటర్డే కదా, అందరూ టిఫిన్లే కదండి ఎలాగో, ఇంకా ఇంక ఈవినింగ్ ఎందుకులే వండటం అని చెప్పేసి ఇప్పుడే వండేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా టమాటా జీడిపప్పు. ఇక్కడైతే నాకు గుత్తి దొండకాయ కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. గ్రేవీ కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ టమాటా ముక్కలు అయితే మగ్గిపోతున్నాయండి. ఇక్కడైతే సేమియా కాయడానికి పాలు అయితే పెట్టుకున్నాను.
కొంచెం గీ వేసుకుంటున్నాను. ఇదిగోండి జీడిపప్పులు, ఇవన్నీ వాళ్ళ పప్పు చేయాలి, గుండు జీడిపప్పు. ఇదిగోండి ఇలా బద్దలాగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యిలో వేగించేస్తాను. వేగిపోయినాయి. ఇప్పుడైతే సేమియాలు కూడా వేగించేసుకుందాం అనుకుంటున్నాను. ఈ సేమియాలు కూడా వేగించేసుకొని వేసుకుంటే గొడవ ఉండదు.
చూసారు కదా, సేమియాలు కూడా దోరగా అయితే వేగిపోయినాయి. ఇక్కడైతే జీడిపప్పులు కూడా వేగించేసుకుంటున్నాను. ఇక్కడైతే సగ్గుబియ్యం కూడా ఉడకబెడుతున్నానండి. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే టమాటా జీడిపప్పు కూర అని చెప్పాను కదా రాత్రికి చపాతీల్లోకి. ఇదైతే వాటర్ కూడా వేసేసుకున్నాను. వాటర్ దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవటమే. మిక్సీ పట్టానండి నేను, తురం లేదు చాకుతో అవ్వదు కదా అని చెప్పేసి ఫాస్ట్గా అయిపోతుంది. చెదగొట్టేసి పత్రంతో చెదగొట్టేసి మిక్సీ అయితే వేసేసుకున్నాను. చక్కగా మనకి పౌడర్లా వచ్చేస్తుంది కదా. ఇంకా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత నేను అయితే సగ్గుబియ్యం సేమియాలు కూడా ఉడికిన తర్వాత బెల్లం అయితే వేసేసుకుంటాను. తర్వాత మరి కాచిన పాలే కదండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలు కలుపుకోవచ్చు ఇందులో. సో ఇంక బెల్లం కూడా వేసేసుకున్నానండి. సో బెల్లం వేసేసుకున్నాను, ఇలాచీ కూడా వేసేసుకున్నాను. సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం మీ అందరికీ నచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, అన్నయ్య వాళ్ళ కోసం స్వీట్ అయితే కూడా స్వీట్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు రావటమే ఆలస్యం అండి. వచ్చిన తర్వాత ఒకవేళ చిక్కబడిపోతే మనం ఎలాగో కాచిన పాలు ఉన్నాయి కదా, తర్వాత కలుపుకోవాలి. నేను మేము స్వీట్ ఎక్కువే తింటాము, కొంచెం స్వీట్ అయితే ఎక్కువే వేసాను. సో ఇక ఇవాళ రెసిపీస్ మీ అందరికీ నచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియో కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా సేమియా కూడా రెడీ అయిపోయింది కదా. అండ్ అలాగే ఇక్కడ పప్పు, అలాగే రసం మార్నింగ్ పిల్లలకి లంచ్లోకి అయితే క్యారేజీలోకి చేసేసానండి. రసం ఆల్రెడీ మార్నింగే చేశాను. పిల్లలకి బీరకాయ ఎగిరి పెట్టేసి రసం కాసేసానండి. అండ్ అలాగే ఇంకా ఎలాగో గుత్తి దొండకాయ కూర అయితే ఉంది. అండ్ అలాగే అమ్మ ఇచ్చిందండి పచ్చడి పిక్కలు, ఆవకాయ పచ్చడి ఇది కూడా ఉంది. ముద్దపప్పు నెయ్యి ఆవకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. సో ఇదండి వాళ్ళ రెసిపీస్. మీ అందరికీ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇంటికి వచ్చిన గెస్టుల కోసం నేను ఎంత ఫాస్ట్గా సింపుల్గా అయిపోయే రెసిపీస్, కమ్మగా ఉండే భోజనం కోసం నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసాను. సో మీరు కూడా మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే తప్పకుండా ఇలా రెసిపీస్ చేసి పెట్టండి, చాలా తృప్తిగా తింటారు. ఇంకా నైట్కి కూడా నేనైతే ఇక్కడ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ నై ఇంకా చుట్టాలు వచ్చిన తర్వాత మనం ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకొని ముచ్చట్లో పడిపోతాం కదా. సో ఇంకా ఎందుకులే మళ్ళీ వంట చేయాలంటే కొంచెం బద్ధకంగా కూడా ఉంటుంది. ఇంకా కూర వండేసుకొని ఉంచుకుంటే చపాతీ పిండి కలిపేసుకొని చపాతీలు చేసేసుకోవడం ఎంతసేపు అండి. అందుకని నేను ఇంకా కూర అయితే వండేసుకుంటున్నాను. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు కూడా ఆరేసేయాలి.
ఇంకా బట్టలు అయితే ఆరేసేస్తే వాళ్ళు రాగానే భోజనాలు అయితే పెట్టేచ్చు. వాళ్ళు వచ్చేసరికి టూ థర్టీ అయితే టైం అవుతుంది. ఇదేంటనుకుంటున్నారా, నేను వేసిన పౌడరు ఇది జీడిపప్పు అలాగే పల్లీపప్పు గుత్తి దొండకాయలో ఫ్రై చేశాను కదా, అది కూడా ఇందులో వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కదండి. సో ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో గ్రేవీ కూడా ఎక్కువ అవుతుంది. చపాతీలో కన్నప్పటికీ మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కదా. ఇంకా కొంచెం రైతా చేసేసి ఈ కర్రీ చేసేసి పెట్టేస్తే నైట్కి అయిపోతుందండి. ఇదిగోండి ఆవకాయ కూడా తీసేసాను. ఇంకా నెయ్యి పప్పు ముద్దపప్పు చారు అంటే చాలా ఇష్టం కదా అన్నయ్యకి అయితే. నెయ్యి ఆవకాయ ముద్దపప్పు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇది ఆవకాయ అయితే అమ్మ పెట్టిందండి సమ్మర్లో, మాకు డబ్బాకైతే ఇచ్చింది. ఎంత మాకంటే కొంచెం ముక్కలకైతే ఆవకాయ పెట్టేసి ఇచ్చేసిందండి. సో ఇదిగోండి ఆవకాయ. మీలో ఎంతమందికి ఇష్టం అండి ముద్దపప్పు నెయ్యి ఆవకాయ అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది ఫ్రెండ్స్.